నమస్తే, welcome to A N City News. ఇక వార్తల్లోని వివరాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు మండలం నిజాంపేట ప్రభుత్వ పాఠశాలలో పెద్దల సహకారంతో పోటు ప్రసాద్ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో Rotary Club of Khammam Central and M N J Cancer Hospital Hyderabad సంయుక్తంగా నిర్వహిస్తున్న ఉచిత ముందస్తు గర్భకోశ, రొమ్ము క్యాన్సర్, నోటి క్యాన్సర్ నిర్ధారణ శిబిరం ఏర్పాటు చేశారు. శరత్ మ్యాక్స్ విజన్ కంటి ఆసుపత్రి ఖమ్మంచే ఉచిత కంటి పరీక్షలు, ఖమ్మం ప్రభుత్వ వైద్యశాల సిబ్బందిచే యాభై ఏడు రోగాలకు ఉచిత రక్త పరీక్షలు నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇల్లెందు ఎమ్మెల్యే కోరం కనకయ్య, మాజీ ఎమ్మెల్యే గుమ్మడి నర్సయ్య పాల్గొని క్యాన్సర్ నిర్ధారణ వాహనానికి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో వారు మాట్లాడుతూ, నడుస్తున్న కాలం కలియుగం కాదు, కల్తీ యుగమని, భారతదేశంలో రోజురోజుకు క్యాన్సర్ కేసులు పెరిగిపోతున్నాయని, ప్రతి ఒక్కరూ ఆరోగ్యపరంగా తగు జాగ్రత్తలు తీసుకోవాలని, ప్రస్తుత సమాజంలో ప్లాస్టిక్ మానవాళికి శాపంగా మారిందని అన్నారు. ప్రజలందరూ ప్లాస్టిక్ వాడకాన్ని నిషేధించాలని, తద్వారా ప్రజలు సగం రోగాలకు దూరమవుతారని పేర్కొన్నారు. రోటరీ క్లబ్ నిర్వహిస్తున్న కార్యక్రమం ఎంతో ప్రజలకు ఎంతో ఉపయోగకరమని, నిజాంపేట పరిసర ప్రాంత ప్రజలు ఈ సదావకాశాన్ని వినియోగించుకోవాలని, తమ ఆరోగ్యాన్ని, ఆయుష్ను పెంచుకోవాలని కోరారు. Rotary Club Telangana regional chairman Kandula Kondalarao కార్యక్రమానికి ప్రోగ్రాం డైరెక్టర్గా వ్యవహరించారు. కార్యక్రమంలో doctor Sudhakar, doctor Ravi, doctor Kalpana, Pinnamaneni Anil, senior journalist Tummalapalli Prasad, మాజీ సర్పంచ్ తాటి భిక్షం, గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు ఈ ఆరోగ్య శిబిరానికి ఇక్కడ నిర్వ
Bluetooth mode.
Okay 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 మీరు మీ సార్ వచ్చిండు. ఓకే.
డాక్టర్.
సైడ్ అన్న కనపడుతుంది కనపడుతుంది. చాలు.
ఖమ్మం రండి. మీరు ఖమ్మం వస్తే ఈ ఆపరేషన్ మీకు ఫ్రీగా ఈ ఆపరేషన్ ఉంది. అసలు అవుతుందా అవదా అనేది తెలియాలంటే మీరు ఖమ్మం రావాల్సిందే. వచ్చేటప్పుడు ఈ నెంబర్ ఫోన్ చేసి రండి అమ్మా.
తీసుకుంటా.
అమ్మాయినటువంటి మా నాయనమ్మ గారికి కూడా క్యాన్సర్ వచ్చింది. ఆ క్యాన్సర్ ఆ రోజుల్లో మేము ఆర్థికంగా ఆర్థికంగా గట్టిగా ఉన్నప్పటికీ హైదరాబాద్లో ఈ వైద్యం లేక ముంబైలో కూడా వైద్యం చేయించి కరెంట్ టెస్టులు పెట్టించి ఆ వ్యాధి యొక్క తీవ్రత తీవ్రతకు భరించలేక మా ఇంటి వెనకాల ఉన్నటువంటి నూతిలో పడి చనిపోవడం జరిగింది. అంటే అంత అంత ఘోరమైనటువంటిది క్యాన్సర్.
Disconnected.
ఆ తర్వాత తర్వాత హైదరాబాద్కి వచ్చినాయి. ఇలా అందరికి అందుబాటులో ఉంది. ప్లస్ టెస్ట్లో తేలిస్తే వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా ట్రీట్మెంట్ తీసుకునే అవకాశం ఉంది. ఇంకొక ఉదాహరణ కూడా మీ అందరికీ సుపరిచితుడు, ఈ ఏరియాలో ఎమ్మెల్యే పార్టీ ఆర్గనైజర్గా మరియు ఉప సర్పంచ్గా పోటు సత్యనారాయణ గారని మీ అందరికీ తెలుసు. వారు కూడా క్యాన్సర్తో చనిపోవడం జరిగింది. వారు టెస్టులు చేయించుకోమని ఎన్నిసార్లు చెప్పినప్పటికీ క్యాన్సర్ టెస్ట్ మా బాబాయ్ క్యాన్సర్ టెస్టులు చేయించుకోమని ఎంతసేపు చెప్పినప్పటికీ కూడా నాకు క్యాన్సర్ లేదు, నాకేమీ లేదు, నాకు ఆ కడుపులో గడ్డలాగా ఉంది, ఆ గడ్డ ఆపరేషన్ చేయించరా అంటే గడ్డ ఆపరేషన్ చేయించిన తర్వాత అది క్యాన్సర్గా బయటపడటం కేవలం నెల రోజుల్లో. అదే ముందుగా ట్రీట్మెంట్ తీసుకొని ఉంటే ఇవాళ అతను మరణించేవాడు కాదు, ఇవాళ మనందరి మధ్యలో ఉండేవాడు. ఈ ప్రధాన కారణం వీళ్ళిద్దరూ మా కుటుంబంలో జరిగినటువంటి ఇంకొకళ్ళు జరగొద్దని, అది మన గ్రామ పంచాయతీలో మన ప్రజలకి ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడ మా నాన్నగారి కాడి నుంచి, మా బాబాయ్ కాడి నుంచి, చంద్ర కృష్ణమూర్తి కాడి నుంచి, చంద్ర రాజేంద్ర ప్రసాద్ కాడి నుంచి, చంద్ర అరుణ గారి కాడి నుంచి మా కుటుంబాలు ఏరియాలో రాజకీయంగా కావచ్చు, లేకపోతే వాళ్ళకి ఏదైనా ఇబ్బంది ఉన్నప్పటికీ మేము కాపాడుతూ వచ్చినాం. ఈ ప్రజల్ని కాపాడుకోవాలనే మంచి స్వభావంతో ఇవాళ ఆర్థికంగా మేము ఎంతో కొంత బలమైన స్థితిలో ఉండడం వలన మేము ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి దీనికి మాకు సహకరించారు రోటరీ క్లబ్ వారు. ముఖ్యంగా కందుల కొండలరావు గారు. కొండలరావు గారు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం కోసం అడిగితే వెంటనే ఆ రోటరీ క్లబ్ నుంచి బస్సుని హైదరాబాద్ డాక్టర్స్తో మాట్లాడి, గుంటూరుతో డాక్టర్స్తో మాట్లాడి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అత అదేవిధంగా ఈ రోటరీ క్లబ్ సభ్యులందరికీ కూడా ఖమ్మం ఖమ్మం వారు ఈ రోటరీ క్లబ్ సభ్యులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. కాబట్టి మిత్రులారా, ఒకటి గమనించండి, మన మధ్య ఉన్న వ్యక్తులు రోజుల తరబడిలో మన మధ్య లేకుండా పోతున్నారు. కానీ ఇక్కడికి రావటానికి చాలా మంది భయపడుతున్నారు. మీరు భయపడొద్దు, టెస్టుల్లో బయటపడితే దానికి కంపల్సరీగా ట్రీట్మెంట్ ఉంది. ఇప్పుడు హైదరాబాద్లో ట్రీట్మెంట్ ఉంది, ఎక్కడైనా ట్రీట్మెంట్ ఉంది, ఉచిత ట్రీట్మెంట్ కూడా ఉంది. ఆ ట్రీట్మెంట్ వలన మీరు సజీవంగా ఉండగలుగుతారు. దాన్ని ఆలోచించి ఒక్కసారి ఇంటికి పోయి కూడా అలాంటి పేషెంట్లు ఉంటే ఈ పరీక్షలు చేయించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
నమస్కారాలు.
అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అనేటువంటి నినాదం ఒకటి ఉంది. అట్లా ఈ ప్రోగ్రాము షార్ట్అవుట్ చేసుకోవటానికి ప్లాన్ చేసినటువంటి ప్రసాద్కి ముందు ధన్యవాదాలు. ఇక్కడనే కాకుండా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరికీ ఈ ఉచిత వైద్య సహకారం అందించడానికి ప్రయత్నించాలి. డాక్టర్లందరూ కూడా ఆ విధమైనటువంటి పద్ధతుల్లో సహకరించాలి. అందరూ కూడా మన భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని మనందరి క్షేమం కోసం ప్రయత్నించాలి. నేను బ్రతికితే చాలు అనేటువంటిది కాకుండా మనందరం బతకాలి అనేటువంటి ఉద్దేశంతో పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇలా భారతదేశంలో ఈ కంటి పరీక్ష లేదు క్యాన్సర్ పరీక్ష అనేటువంటిది కాకుండా వివిధ రూపాలతోటి ఎన్నో జబ్బులు సంతరించుకొని ఉన్నాయి. వాటిని నిజంగానే మన ప్రజలు కూడా గమనించలేని పరిస్థితి. ఇందాకే ప్రసాద్ చెప్పాడు, వాళ్ళ అమ్మ అమ్మ నాయనమ్మ నాయనమ్మ దాన్ని గుర్తించలేని పరిస్థితి, గుర్తించి దానికి సంబంధించినటువంటి వైద్యం అందుకోపోయేటప్పటికీ భరించలేనటువంటి బాధని తను గమనించినటువంటిది. అట్లే మా నాయకుడు సత్యనారాయణ, ఆయనకు నిజంగానే ఏదో కడుపులో గడ్డ అనుకున్నాడు, కానీ ఆ క్యాన్సర్ అనేటువంటిది తనకు తెలవలే. దాన్ని గమనించి బయటకు వచ్చేటప్పటికీ ప్రాణం మీదకి వచ్చినటువంటి పరిస్థితి. ఇట్లా గుర్తించినటువంటి వాళ్ళు కొందరే, గుర్తించని వాళ్ళు ఎందరో. అందుకే వైద్య రంగం కూడా, ప్రభుత్వాలు కూడా వాటన్నిటినీ ఎప్పటికప్పుడు చెక్ చేస్తూ వాటిని నివారించడం కోసం ప్రయత్నించాల్సినటువంటి అవసరం ఉంది.
వైద్యం అందుబాటులో లేని ప్రాంతాల్లో వారికి ఉన్నటువంటి జబ్బులు నిర్ధారించే విధంగా ఈ కార్యక్రమం చేపట్టడం అనేది చాలా మంచి ఆలోచనగా భావిస్తూ, ఎవరైతే కంటి చూపుతో పాటు రక్త పరీక్ష రక్త పరీక్ష ద్వారానే మనకు ఉన్నటువంటి వ్యాధులు నిర్ధారించబడతాయి.
ఈ మధ్యకాలంలో చాలా ప్రాంతాల్లో కూడా ఇప్పుడు అక్క చెప్పినట్టు సరే ప్లాస్టిక్ మామూలు కావచ్చు, కూడు కావచ్చు, తినేటువంటి ఆహారం కావచ్చు, కానీ గుండె జబ్బు, క్యాన్సర్ ఈ రెండు మాత్రమే ప్రతి గ్రామంలో ప్రతి ప్రాంతంలో ఏదో ఒక చిన్న వయసులో కూడా గుండె జబ్బు చనిపోయే కారకాలు ఉన్నాయి. ఇవాళ కూడా మా తమ్ముడు కూడా చనిపోయాడు ఇప్పుడు, హార్ట్ పేషెంట్. రాత్రే నిమ్స్లో ఆపరేషన్ చేసి వచ్చినప్పుడు చనిపోవడం జరిగింది. ఇలా ముందుగానే ఆ జబ్బును నిర్ధారించుకుంటే తొందరగా వైద్యం అందిస్తే అన్ని ప్రాంతాల్లో అందరూ కూడా మరి వారి జీవితాన్ని కొనసాగించే విధంగా డాక్టర్లు, ఇప్పుడు చెప్పిన డాక్టర్లు అంటే భగవంతుడి రూపంలో ఉన్నటువంటి వారే డాక్టర్లు. వీళ్ళు వీళ్ళు కాపాడే బాధ్యత కూడా ఉంటుంది. సమయానికి తీసుకుపోవాలి. ఇప్పుడు మా తమ్ముడు సమయానికి తీసుకుపోలేదు కాబట్టి చనిపోయింది ఈరోజు. అట్లా అదేవిధంగా మరి.
క్లబ్ వారు ఏజెన్సీ ప్రాంతంలో ఇంత గొప్ప కార్యక్రమం ఏర్పాటు చేయటం, వైద్యం అందుబాటులో లేనటువంటి వారందరూ కూడా వైద్యాన్ని అందించాలని ఒక లక్ష్యంతో తీసుకున్నటువంటి మరి కార్యక్రమం ప్రసాద్ ప్రసాద్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేయాలి. ఇదే విధంగా శివారు గ్రామాలైనటువంటి మారికారం, కొమరారం, మరిగుడు ఈ ప్రాంతాల్లో కూడా రోటరీ క్లబ్ వారి ద్వారా మరి క్యాంపులు పెడితే చాలా బాగుంటుంది. ఎందుకంటే వైద్యం అందుబాటులో లేనటువంటి ప్రాంతాలు అవి. అదేవిధంగా అన్ని గిరిజన ప్రాంతాలు, ఏజెన్సీ ప్రాంతాలు, ఈ ప్రాంతంలో వైద్యానికి దూరంగా ఉండేటువంటి గ్రామాల్లో ఈ కార్యక్రమం చేయాలని చెప్పి రోటరీ క్లబ్ గారు, కొండలరావు గారికి, అదేవిధంగా ప్రసాద్ గారు విజ్ఞప్తి చేస్తూ నమస్కారం, ధన్యవాదాలు.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఏఎన్సిటీ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.